Hello my dear friends, today నేను చాలా ఈజీగా అండ్ సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో special veg kofta dum biryani prepare చేసి చూపిస్తున్నాను. సో మిర్చికా సాలన్, I mean kofta gravy కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కాలీఫ్లవర్, క్యాబేజ్ అండ్ క్యారెట్ వెజిటబుల్స్తో కోఫ్తా రెడీ చేస్తున్నాను. ముందుగా gobi, cabbage and carrot grate చేసుకుని ఆయిల్, సాల్ట్, ధనియాల పొడి, కారం వేసి నీళ్లు ఊరకుండా కాస్త ఫ్రై చేసుకోవాలి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయటం వల్ల అది కర్రీ అయిపోతుంది. సో బాల్స్ ప్రిపేర్ చేయడానికి రాదనమాట. సో లైట్గా కుక్ చేయాలి. జీలకర్ర పొడి కూడా యాడ్ చేశాను. ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఉడికిస్తున్నాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వీటిని ఏమంటారు? నాకు తెలిసి చిలకడ దుంపలు, ధనసుగడ్డలు అంటారు. సో వీటిని ధనుర్మాసంలో తినాలంటారు. చాలా హెల్తీ ఫుడ్ కూడా. biryani రెడీ అయ్యేలోపు ఇవి తింటాం. Next two and half cups basmati rice పావు గంట ముందే నానబెడుతున్నాను. సో నెక్స్ట్ మిర్చికా సాలన్ ప్రిపేర్ చేస్తున్నాను. I mean kofta gravy అనమాట. దీనికి టొమాటోస్, గ్రీన్ చిల్లీస్, చింతపండు పల్ప్, అల్లం పేస్ట్, ఆనియన్స్, biryani ఆకు, లవంగాలు, చెక్క, all spices and curry leaves, కారం, పసుపు, సాల్ట్, జీడిపప్పు పేస్ట్ అండ్ కొబ్బరి పొడి, ధనియాల పొడి. ఈ గ్రేవీ ప్రిపరేషన్లో ఇంగ్రీడియంట్స్ అండ్ పల్లీ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నువ్వుల పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు గ్రేవీలో. నెక్స్ట్ ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. వన్ టేబుల్ స్పూన్ కారం వేసాను. టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. సో కారం ఇంకా కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ కర్రీ లీవ్స్, చింతపండు పల్ప్ యాడ్ చేశాను. ఇందులో two cups of water add చేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించేయాలి.
గ్రేవీ రెడీ అయ్యేలోపు కోఫ్తా ప్రిపేర్ చేద్దాం. ముందుగా వెజిటేబుల్స్ గ్రేట్ చేసి కుక్ చేసుకున్నాం కదా, ఆ మిక్చర్లో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ గ్రేవీలో జీడిపప్పు పేస్ట్ యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో ధనియాల పొడి ఒక టీ స్పూన్ కారం మళ్ళీ వేసాను. చివరిగా కొత్తిమీర వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిస్తున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ డీప్ ఫ్రై చేస్తున్నాను. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తున్నాను. సో ఇదే ఆయిల్లో కోఫ్తాలు ఫ్లోర్లో డస్టింగ్ చేసి ఫ్రై చేస్తున్నాను. సో ఇవి డెలికేట్గా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. So veg kofta balls and fried onions కూడా రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు biryani ప్రిపేర్ చేసేద్దాం. ఒక ప్యాన్లో two tablespoon of oil వేసాను. అది వేడయ్యాక స్పైసెస్ అన్నీ వేసాను. నెక్స్ట్ గ్రీన్ చిల్లీస్, కసూరి మెంతి, రాతి పువ్వు అంటారు కదా, రాతి పువ్వు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ అల్లం paste, next one tablespoon salt వేసాను. So two and half cup రైస్కి five cups of water add చేసి మరిగించాలి. వాటర్ మరుగుతున్నాయి, రైస్ వేస్తున్నాను.
నెక్స్ట్ నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నాకు నచ్చదు కానీ వేసేసాను. నెక్స్ట్ నెయ్యి వేసుకోవాలి. సో లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లుకొని కోఫ్తా బాల్స్ని ఇలా రైస్ మీద ఇలా పేర్చుకొని పైన గ్రేవీ వేస్తున్నాను. సో ఇలా వేయటం వల్ల biryani జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. కోఫ్తాలు గ్రేవీలో వేయటం వల్ల మెల్ట్ అయిపోతాయి, కరిగిపోతాయి కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. సో చివరిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసుకొని మూత పెట్టి దమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. So special veg kofta dum biryani ready అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడిగా గ్రేవీతో, కర్డ్తో ఇలా సర్వ్ చేస్తే సూపర్గా ఉంటుంది. రెస్టారెంట్ స్టైల్లో ఎంజాయ్ చేస్తూ లొట్టలేస్తూ తినేస్తారు. సో టుడే ఒక మంచి మాట. మనం ఒకరికి మంచి వాళ్ళమైతే ఇంకొకరికి చెడ్డ వాళ్ళమవుతాం. అదే ఒకరికైతే మనం ఏమీ కాము, మరొకరికి అన్నీ మనమే అవుతాం. అదే జీవితం అంటే. అంతే కదా friends.
Okay friends, thanks for watching my channel. Bye bye.
ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయింది, అందచందాల వన్నెలాడి ఎంతో బాగుంది.
ఓహో బస్తీ దొరసాని బాగా ముస్తాబయ్యింది, అంద చందాల వన్నెలాడి ఎంతో బాగుంది. ఓహో బస్తీ దొరసాని.